Aleluia. గుడ్ మార్నింగ్ ఓ మేరు మన్నా ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు దేవుని ఉచితమైన కృప చేత మనమందరము క్షేమంగా ఉండడానికి ప్రభు కృప చూపించాడు అవునండి మన దేవుడు సజీవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు మనల్ని కాపాడుతూనే ఉన్నాడు పిల్లరా దేవుడు ఎంత మంచివాడు అంటే ఆయన మన పైన దయ చూపటం మానని దేవుడు కృప చూపటం మానని దేవుడిగా ఉన్నాడు గాడ్ ఈస్ గుడ్ ఆల్ దట్ రెండు దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం మనం వినడం మాత్రమే కాదు ఇతరులకు కూడా దీన్ని పంచిపెట్టి మనం ఆశీర్వదించబడాలని చెప్పి మరి ప్రభుని ఇతరులు ఎరిగేటట్టుగా మనం కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను దినృతాంతంలో రెండవ గ్రంథం లో ఇర ఆరో అధ్యాయం ఐదో వచ్చిన మీరు దిగా సెల్విస్తూ ఉంది అతడు యహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్ చేశాను సెకండ్ క్రానికల్స్ ట్వంటీ సిక్స్ ఫైవ్ యాజ్ లాంగ్ హిసా సక్సెస్ దేవునికి మహిమ దేవుని బిడ్డలారా రాజైన ఉజయాన్ని గూర్చి చెప్పబడుతున్న మాటలు ఇవ్వండి మరి యహోవాను ఆశ్రయించినంత కాలము వర్ధిల్లెదురు అన్న మాటను ఈ దినము మనకి ప్రభు బోధిస్తూ ఉన్నాడండి మనము యహోవాను ఆశ్రయించాలి దేవునినే మనము ఆశ్రయించాలి రాజైన ఉజ్జయ బాలుడుగా పదహారు సంవత్సరాలకే రాజరికానికి వచ్చాడండి అప్పటి నుండి కూడా దేవుడిని ఎంతో భయభక్తులు కలిగి తన పితరులు నడిచిన మంచి మార్గంలో నడుచుకుంటూ మరి దేవుని సన్నిధిలో ఉండి తాను చేయవలసిన పనులన్నిటినీ కూడా న్యాయంగా నీతిగా యథార్థంగా చేస్తూ వచ్చాడు అతడు ఈ దేవునిని ఆశ్రయించినంత కాలము కూడా అతడు వర్ధిల్లెను అన్న మాటను మనం ఇక్కడ చూస్తున్నాం ఇక్కడ యహోవాను ఆశ్రయించినంత కాలము అంతకాలము అన్న మాటను మనం ఆలోచన చేస్తే ప్రిల్లరా మనము ప్రభుతో ఉన్నంత కాలము కూడా క్షేమము మనకి ఉంటుందండి ఎప్పుడైతే దేవుని విడిచి పక్కకు వెళతాము మన యొక్క జీవితానికి అంతము ప్రాప్తించినట్లుగా మనము భావించాలి ఎందుకంటే రాజైన ఉజ్జి యొక్క జీవితంలో కూడా అదే జరిగింది యహోవాను కాలము కూడా అన్ని విషయాల్లోనూ వర్దిలుతా ఉన్నాడు అయితే ప్రియులరా కొన్ని రోజులు అయిపోయేటప్పటికి కొన్ని సంవత్సరాలు అయిపోయేటప్పటికి ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో పదహార వచన వచ్చేటప్పటికీ అతనికి అతనిలో గర్వము ప్రవేశించినట్లుగా మనం చూస్తున్నాం అతడు మ మనస్సున గర్వించి చెడిపోయెను అన్న మాట మనకి కనబడుతుంది ప్రిలరా దేవుని యొక్క వాక్యంలో సాంతుల గ్రంథంలో మనం చూస్తాం కదా నాశనానికి ముందు గర్వం నడుస్తుంది అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది అలాగే దేవుని ఎప్పుడైతే ఆశ్రయించడం మానివేశాడో తన హృదయంలోనికి గర్వం అనే చెడు లక్షణము వచ్చిందో ప్రిలరా అతనికి నాశనము ప్రారంభమైంది మరి తాను చేయకూడని పనులన్నీ కూడా చేసి దేవునికి విరోధముగా ప్రవర్తించి మరి దేవుని యొక్క శిక్షకు గురి అయినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డారా ఏం చేశాడయ్యా అయినా అంటే మరి తాను చేయవలసిన పని మానేసి మరి తనకు మాలిన పని చేశాడు ఏమిటంటే దేవుని యొక్క మందిరంలో యాజకులు చేయవలసిన పనిని తాను చేయడానికి పూనుకున్నాడు ఆ కారణం చేత ప్రిల్లారా వెంటనే దేవుని చేత మొత్తబడ్డాడు కుష్టు అతని నెత్తి మీదకి వచ్చింది తన కాలం అంతయు కూడా బ్రతికిన నాలు ఇక కుష్టుతోనే జీవించాడు అలాగనే చనిపోయాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం వీరంతటికి కారణం ఏమిటి పిల్లరా దేవుని ఆశ్రయించిన అంతకాలము వర్ధిల్లాడట ఎంత గొప్ప దేవుడు అండి తన దగ్గరికి వచ్చిన వాళ్ళని తనను ఆశ్రయించి ఉన్నంత వరకు కూడా అని ఎంతో క్షేమాన్ని భద్రతను మనకి అనుగ్రహిస్తారండి మనం ఎప్పుడైతే ఆశీర్వదించబడడం మొదలు పెట్టామో ఆశీర్వదించి ఘనతను మహిమను మనం దేవుని ద్వారా పొందుకుంటూ ఉన్నామో అపవాది మనలో చొరబడుతూ ఉంటాడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది అపవాదికి చోటు ఇయ్యవద్దు అని చెప్పి పిల్లరా మరి ఇలాంటి కార్యాలకు మనం చోటిస్తే ఏమవుతుంది నాశనమే దాని అంతమవుతుందండి మరి ఇలాగనే ఉజ్జియ మరి చివరికి వ్యాధితో మరణించవలసి వచ్చిందండి ఇంత ఘనత పొందిన రాజు ఈ రీతిగా నాశనం అవడానికి గల కారణం మనం చూస్తాం కాబట్టి ఈ రోజున ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే ఈ హోవాను ఆశ్రయించి ఉండాలి ఏమిటి మరి విజయ ఆశీర్వదించబడడానికి ఏమి ఏమేమి జరిగినాయి అతని జీవితంలో అంటే ఆయన ఆశ్రయించి ఉన్నంతకాలము కూడా మొదటిగా వర్ధిల్లెను అన్న మాట మనం చూస్తున్నాం రెండవదిగా చూస్తే పదిహేనవ వచనంలో పిల్లరా ఆశ్చర్యకరమైన కార్యాలు దేవునికి దేవుని యొక్క సన్నిధి ఆయనకు తోడుగా ఉండి ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగినట్లుగా ఆశ్చర్యకరమైన సహాయం కలిగినట్లుగా మనం చూస్తూ ఉంటాం అంత మాత్రమే కాదు కీర్తి ఇతని కీర్తి దూరంగా వ్యాపించింది అన్న మాట మనం చూస్తున్నాం ఎంత గొప్ప కార్యాలు ఇతని జీవితంలో జరిగినాయి ఎలాంటి వ్యక్తి ప్రియదేవుని బిడ్డారా మరి పడిపోవడానికి గల కారణం గర్వం అని చెప్పి తెలియచేస్తున్నాను యహో ఆశ్రయించి బ్రతుకుదాం మనం అందరము కూడా దేవుని యొక్క మాటల్లో మనం ఒక మాట చూస్తే సాంతలి గ్రంథం ఇరవై తొమ్మిదోచి మిరవీ మూడవ వచనంలో ఎవని గర్వము వాణ్ణి తగ్గించును వినయ మనసుకుడు భరతనుందిన మాట మనం చూస్తున్నాం కాబట్టి ప్రిలరా మనము ప్రభు మనల్ని ఆశ్రయించిన తర్వాత మనం స్థిరపడిన తర్వాత మనల్ని దీవించిన తర్వాత మనం వర్ధిల్లిన తర్వాత పిల్లరా మన గర్వము మనలోనికి రావడానికి వీల్లేదు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను ప్రభుని ఆశ్రయించుదాము వర్ధిల్లుదాము అద్భుతమైన దీవెనలు మనం పొందుకుందాము అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక ఆమె దేవుని బిడ్లారా ఈ దీని బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుని వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన ఎంబీవల్ ప్రభువు మీకు మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను రెండవ పేతు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనము మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక ఆమె పిల్లరా మరి చక్కటి మాట ప్రభు నీకు కృప సమాధానంతో నింపుతాడు మరి మీ కొరకు ప్రార్థన చేస్తాను కలలు వంచండి పరిశుద్ధడానికి వందనాలు చెల్లిస్తున్నాను దివ్యమైన ఆశీస్సులతో నూతన వస్త్రంలోని కడుపుపెట్టిన బిడ్డలను దీవించండి దిన దీవెనలన్నీ నీ ప్రియబిడ్డల బిడ్డలమైన మాకందరికి అనుగ్రహించండి చక్కటి మాటల చత్మంలను బలపరిచవుతండి అవును ప్రభా నిన్ను ఆశ్రయించి కాలము మేము వద్దెలగలుగుతాం ప్రభా ఎప్పుడైతే నిన్ను విడిచిపెడతామో ప్రభా మా సొంత జ్ఞానం మీద ఆధారపడతామో మా సొంత బలం మీద ఆధారపడతామో ప్రభావ నాశన మేము అంతమని చెప్పిన ఆయన నీ వాక్యం ద్వారా మేము తండ్రి ఇచ్చిన ఆశీర్వాదాలను ప్రభా నువ్వు ఇచ్చిన నేను తండ్రి అభివృద్ధిని నైనా చులకనగా చూసుకుండా తండ్రి జాగ్రత్తగా కాపాడుకునే మనసు నైనా నీ బిడ్డలమైన మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను ఎల్లప్పుడూ నేను ఆశ్రయించి బ్రతకడానికి సహాయం చేయండి నన్ను ఆశ్రయించి నన్ను ఆశ్రయించడం మీరు బ్రతకదరని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రభా నీ వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం ప్రభా నైనా ఉదయకాల ధ్యానం ఇంట ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి ఇది వల్లని అనుగ్రహించండి ఆయన ప్రయాణాల్లో పనులు జీ ధర్మాలు నిర్వర్తించడంలో ఆయన నీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రాభానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన ఇంకా ఎవరైనా ఇది నాని బట్టి చీకులో చింతలో వ్యాధిలో కష్టం ఎరుకులు ఇబ్బందులో ఉంటే విడిపించండి రక్షించండి ప్రభాక పరిస్థితులన్నింటిలోనూ నాయన తండ్రి సమాధానం మనం వేడుకుంటున్నాను యుద్ధాలను మాన్ పండి తండ్రి నీకు వదినాను ఆయన ఆయన భయంకరమైన పరిస్థితులు నాయన రోగములు తాండవ మాడుతుండగా ఏసయా మీ కనికరం గల చూపు మా బిడ్డలపై మనం వేడుకుంటున్నాను దేశాలపై ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా నీ దైగల హస్తాలకు ప్రభా నేను మా బిడలను అప్పగీసుకున్నాను తండ్రి మేలు కొరకై జ్ఞాపకం చేసుకునండి నిన్ను ఆశ్రయించి బ్రతికే వారికి మా బిడ్డలను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా మీరే పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆ ఇష్యూ ఆరోగ్యం గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని ఏసు నామం నడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నా తండ్రి ఆ మన తండ్రి దేవని ప్రేమ కుమారిని యస్సు క్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవ నిన్న సహవాసం బిడ్డలెల్కూ సదా తోడై ఉండునుక ఆమెన్ ఆమెన్ హవ్ ఎ గ్రేట్ డే గాడ్ బ్లెస్ యు